ఒక జడ్పీటీసీగా పనిచేసినటువంటి మందల వెంకట శేషయ్య యాదవ్ విషయంలో నెల్లూరు జిల్లా పోలీసులు ఏ విధంగా పనిచేశారు ఈ ప్రభుత్వంలో అని చెప్పి ఎంత తప్పుడు కేసు పెట్టారు అంటే, నేరగాళ్ళని పట్టుకుని శిక్షించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ వాళ్లే ఏ విధంగా నేరగాళ్లుగా మారి ఈ తప్పుడు కేసు బనాయించారనేటువంటి దానికి సాక్ష్యాధారాలతో సహా మీడియా ముందుంచాలి. మీడియా ద్వారా ఈ సమాజానికి, ప్రజలకి ప్రభుత్వం యొక్క విధానం, నెల్లూరు జిల్లా పోలీసు యంత్రాంగం పనిచేస్తున్నటువంటి తీరు తెలియజెప్పాలనేటువంటి లక్ష్యంతోనే ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా జరిగినటువంటి ప్రతి అంశము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు నేనే చూపిస్తాను. ఆ తర్వాత అసలు ఎంత దారుణంగా జిల్లా పోలీసు వెంకటాచలం సిఐ సుబ్బారావు కానీ అక్కడ ఉన్నటువంటి ఆర్ఐ కానీ వ్యవహరించారు. దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారు ఏమాత్రం పట్టించుకోకుండా అసలు తనకు పట్టనట్టుగా, తను ఈ జిల్లాలో ఎస్పీగా పనిచేస్తున్నట్టే లేకుండా ఎంత నింపాదిగా వ్యవహరిస్తున్నాడు అనేటువంటి దానికి ఈ కథనం ఒక ఉదాహరణ. అందుకనే ఈరోజు ఒక్కసారి చూస్తే మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ఇది శేషయ్య మీద ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్, కట్టినటువంటి ఎఫ్ఐఆర్ ఇది. ఈ ఎఫ్ఐఆర్లో మీరు ఎక్కడ కూడా చూడొచ్చు. ఈ ఎఫ్ఐఆర్లో ఎఫ్ఐఆర్ నెంబర్ వచ్చి 263/2024, సెక్షన్స్ వచ్చి 69, 308(2), 351(2) ఆఫ్ బిఎన్ఎస్. కంప్లైనెంట్ వచ్చి మోడిన శ్రావణి, అక్యూజ్డ్ వచ్చి వెంకట శేషయ్య. దీనికి సంబంధించిన దాంట్లో ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ ఒకసారి చూస్తే, ఆ కంప్లైంట్లో ఆమె మొత్తం ఇచ్చినటువంటి ఫిర్యాదులో ప్రధానంగా చెప్పింది ఏంటంటే, నా భర్త తాలూకు ఉద్యోగం నాకు ఇప్పించేటట్లు, డెత్ బెనిఫిట్స్ మొత్తం మా అత్తమామలకి ఇచ్చేటట్లు మధ్యస్థం చేసి, తను చెప్పినట్టు వినకపోతే ఉద్యోగం రాకుండా చేస్తానని నన్ను బెదిరించి, ఖాళీ స్టాంప్ పేపర్ల మీద, తెల్ల కాగితాల మీద సంతకాలు కూడా బలవంతంగా వెంకట శేషయ్య తీసుకున్నాడు. అది ప్రధానమైనటువంటి కంప్లైంట్, ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్, నన్ను లొంగ తీసుకున్నాడు అని. ఆ తర్వాత 2022వ సంవత్సరం డిసెంబర్ నెలలో సూళ్లూరుపేటలో నాకు ఉద్యోగం రాగా పిల్లల్ని తీసుకుని అక్కడే కాపురం ఉంటున్నాను. అంటే 2022కు ముందు ఈ సంఘటన జరిగింది. 2022 ముందు ఖాళీ పేపర్ల మీద నా దగ్గర సంతకాలు తీసుకుని నన్ను ఇబ్బంది పెట్టాడు అని చెప్పి ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ అది. ఆ తర్వాత దాని మీదకి ఎఫ్ఐఆర్ కట్టారు. ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్పాను. ఇది రిమాండ్ రిపోర్ట్, కోర్టుకి వాళ్ళు రిమాండ్ చేసే కోర్టు పంపించినటువంటి రిమాండ్ రిపోర్ట్. ఈ రిమాండ్ రిపోర్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఈ రిమాండ్ రిపోర్ట్ తీసుకువెళ్ళారు, ఇదే కేసుల మీద పెట్టారు.
మ్యాజిస్ట్రేట్ గారి ముందు పెట్టారు. మ్యాజిస్ట్రేట్ గారు ఏం రాశాడంటే, ప్రొడ్యూస్డ్ 24/12/2024న ప్రొడ్యూస్డ్ ఎట్ 2 AM, అంటే అర్ధరాత్రి దాటిన తర్వాత వేకుజామున 2 గంటలకి నా ముందు ప్రొడ్యూస్ చేశారు. రిటర్న్ తిప్పి పంపించేశాను. కారణం ఏంది? Ingredients under section 64, 308(2) and 351(2) not attract as per remand report. మీరు పంపించినటువంటి రిమాండ్ రిపోర్ట్ ప్రకారము మీరు పెట్టినటువంటి సెక్షన్లు వర్తించవు అని చెప్పి రాశాడు. మళ్ళీ ఏం రాశాడు? కిందకి రా. మెటీరియల్ ఎవిడెన్స్ సెకండ్ పాయింట్ చూడండి. Material evidence not available against accused. అక్యూజ్డ్కి సంబంధించినటువంటి మెటీరియల్ ఎవిడెన్స్ ఏది కూడా మీరు ప్రొడ్యూస్ చేయలేకపోయారు అని చెప్పి రాశాడు. ఆ తెల్లవారి రీసబ్మిట్ చేశాడు. ఎవరు? ఈ సిఐ. రీసబ్మిటెడ్ అని రాసి, in this case the documents in which the accused obtained signatures of the complainant are also seized, which are the crucial material evidence in this case. Hence pray the honourable court to remand the accused. మీరు రిటర్న్ చేశారు. ఈ కేసులో అన్ని రకాలైనటువంటివి డాక్యుమెంట్స్ మేము సీజ్ చేసి దాని ఎవిడెన్స్గా మీ ముందు పెట్టామని చెప్పి పంపించినటువంటి డాక్యుమెంట్ అది. ఆయన మళ్ళీ రీసబ్మిట్ చేశాడు. ఆయన ఏం డాక్యుమెంట్స్ ఇచ్చాడు అనేది కూడా మనం చూద్దాం. ఈ డాక్యుమెంట్స్ ఎట్లా ఇచ్చాడు అని అంటే, ఆయన ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఇది స్వాధీన మహజర్నామా. దీంట్లో రవికుమార్ అనే అతను ఆర్ఐ 2024 డిసెంబర్ 24 తేదీ చేశాడు. దాంట్లో కింద రాశాడు ఏమని, ఇంకా కిందకు పో, శ్రావణి సంతకాలు పెట్టినటువంటి తెల్ల కాగితాలు, అదే స్టాంప్ పేపర్లు తీసుకొచ్చి శేషయ్య అడిగితే కంప్లైంట్ మామ ఇచ్చాడు అని చెప్పి రాశాడు. ఏది? 2024 తేదీ కంప్లైంట్ ఇచ్చాడు. ఇచ్చి ఆయన స్వాధీన మహజర్నామాని 11 గంటల 15 నిమిషాలకు ముగించాడు. 10:40కి ఈ ఆర్ఐలు అందరూ వచ్చి.